Tummala అనేటోడు తుప్పలెంబడి తుండుగుడ్డ కట్టుకొని తిరుగుతుంటే నందమూరి తారక రామారావు గారు పిలిచి టికెట్ ఇచ్చిండు, ఎమ్మెల్యేని చేసిండు, మంత్రిని చేసిండు. నారా చంద్రబాబు నాయుడు మళ్ళీ మళ్ళీ మంత్రిని చేసిండు. ఖమ్మం జిల్లా నాయకులందరూ వచ్చి పార్టీని సర్వనాశనం చేస్తున్నారు సార్, మీరు ఆయన పక్కన పెట్టండి అంటే కూడా పక్కన పెట్టకుండా ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఉన్న పదవులని Thummala నాగేశ్వరరావుకే ఇచ్చాడు. మొన్నటి ఎన్నికలలో నామాన్నకు వెన్నుపోటు పొడవడానికి ప్రయోగం చేస్తే చెడపకురా చెడలో అన్నట్టుగా నామన్నను చెడగొట్టే ప్రయత్నం చేస్తే ఆయన కూడా పోయిండు. ఆ ఖమ్మం జిల్లాలో ఈయన నామన్నకు ఓటేయద్దు, సైకిల్ గుర్తుకు ఓటేయద్దు అని చెప్పిండు. తెలివి ఉండి చెప్పిండో, తెలివి లేక చెప్పిండో, అవతల సొమ్ము కాసపడి చెప్పిండు. సరే మంచిదని ఆ సైకిల్కి వెళ్ళే ఈ సైకిల్కి వెళ్ళే ఖమ్మంలో అయ్యగారి చరిత్ర అక్కడ ముగిసింది. ఆ తర్వాత ఖాళీ ఉండలేక ముప్పై సంవత్సరాలు తుప్పలమ్మడి తిరిగే తుమ్మలను పెంచి పెద్ద చేసి ఎమ్మెల్యేను మంత్రిని చేసి రాష్ట్రంలో ఒక గౌరవప్రదమైన హోదాను మన పార్టీ మన నాయకుడు ఇస్తే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇచ్చే ఒక మంత్రి పదవి కోసం, ఒక ఎమ్మెల్యే పదవి కోసమో తెలుగుదేశం పార్టీని తెలంగాణ లేకుండా చేస్తా, నందమూరి తారక రామారావు గారి విగ్రహాలు ఎక్కడ కనిపించకుండా చేస్తా అని చెప్పి మనల్ని ద్రోహం చేసి ఆ పక్కకి చేరినోడు ఇవాళ Thummala నాగేశ్వరరావుని ఇక్కడికి పంపించిండు కేసీఆర్. ఎందుకంటే మనకంటే దుర్మార్గుడు మన పక్కన ఉంటే మనకు మంచి పేరు ఉంటది, వీనికంటే వానికంటే వీడు కొంచెం మేలయ్యా అని. ఇవాళ కేసీఆర్ గారు కేసీఆర్ గారు కూడా ఎలాంటి వాళ్ళని పెట్టుకుంటున్నాడు అంటే నికాసైన తెలంగాణ వాదులను పెట్టుకుంటలేడు, తెలంగాణ ద్రోహులను. అంతకుముందు ఆయన తెలుగుదేశం పార్టీ అనేటోడు తెలంగాణ ద్రోహుల పార్టీ అని. ఎవరైనా అంటే ఆ ఇద్దరు, ఒకడు Tummala, రెండోడు Talasani. ఈ ఇద్దరు తలమాసిన వాళ్ళతో తెలుగుదేశం పార్టీ తెలంగాణ ద్రోహుల పార్టీ అని కేసీఆర్ తెచ్చేటోడు. ఆనాడు మన దగ్గర ఉన్నప్పుడు మనల్ని తెలంగాణ ద్రోహుల పార్టీ అన్నాడు. మరి ఆ ఇద్దరు సన్నాసులు ఈ పెద్ద సన్నాసి పక్కన చేయలేదు. ఇలా వాళ్ళ తెలంగాణ ద్రోహి మనమా? ఒక్కసారి ఆలోచన చేయండి.